హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Na ooha prapancham. Exams అయిపోయిన తర్వాత మా పుట్టింటికి వెళ్ళిపోతాను అని వసు రిషి పైన అలుగుతుంది కదా. తర్వాత ఎవరి పనుల్లో వాళ్ళు బిజీ అయిపోతారు. రిషి కూడా చాలా బిజీగా వర్క్ చేసుకుంటాడు. అలా సాయంత్రం అయిపోతుంది. సాయంత్రం ఇంటికి వెళ్ళేటప్పుడు రిషి కార్ దగ్గర వసు కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. అంతలో జగతి మహేంద్ర రిషి దగ్గరికి వస్తారు. ఏంటి నాన్న, వసు ఇంకా రాలేదా అని అడుగుతుంది జగతి. లేదమ్మా, వస్తుంది అని అంటాడు రిషి. సరే మేము వెళ్తున్నాం, మీరు త్వరగా వచ్చేయండి అని జగతి మహేంద్ర వాళ్ళ కారులో కూర్చుంటారు వెళ్ళడానికి. ఏంటి మహేంద్ర, రిషి వసు ఏదైనా గొడవ పడ్డారా? నాకేం అర్థం కావడం లేదు. ఇద్దరు కలిసే వస్తారు కదా కారు దగ్గరికి, ఇద్దరు ఫోన్లైనా చేసుకుంటారు కదా, రిషి బయట వెయిట్ చేయడం, వసు లోపల ఉండడం ఏంటి అని అంటుంది అయోమయంగా జగతి. ఏమో జగతి, నాకు మాత్రం ఏం తెలుసు అని అంటాడు మహేంద్ర. తెలుసుకోవాలి మహేంద్ర, తెలుసుకోకపోతే ఎలా అని అంటుంది జగతి కోపంగా. ఇది మరీ బాగుంది, వాళ్ళిద్దరి మధ్య ఏం జరిగిందో తెలుసుకోవాలి అని నా మీద కోప్పడితే ఏమొస్తుంది జగతి అని అంటాడు మహేంద్ర. సరే ఉండు అని జగతి ఫోన్ తీసుకుని వసుకి ఫోన్ చేస్తుంది. చెప్పండి అత్తయ్య అని అంటుంది వసు ఫోన్ లిఫ్ట్ చేసి. వసు ఏం చేస్తున్నావు, ఇంకా రాలేదేంటి, టైం అయింది అని అంటుంది జగతి. ఓ టైం అయిందా, వర్క్లో పడి టైం చూసుకోలేదు, అయిపోయింది అత్తయ్య, వర్క్ ఫినిష్ అయిపోయింది, వస్తున్నాను అని అంటుంది వసు. ఏంటి వసు, రిషి ఫోన్ చేయలేదా అని అంటుంది జగతి. లేదత్తయ్య అని అంటుంది వసు. సరే త్వరగా రా అని జగతి ఫోన్ పెట్టేసి కార్ దిగి రిషి దగ్గరికి వస్తుంది. రిషి ఏమైంది, వసు నువ్వు గొడవ పడ్డారా అని అడుగుతుంది. అదేం లేదమ్మా అని అంటాడు రిషి. మరి రోజు మీ ఇద్దరు కలిసే వస్తారు కదా, ఒకరి క్యాబిన్ దగ్గరికి ఒకరు వెళ్ళి ఇద్దరు కలిసే బయటకు వస్తారు. ఈరోజేంటి నువ్వు ముందే వచ్చి కారు దగ్గర నిలబడ్డావు, వసు ఇంకా బయటకే రాలేదు, అసలు ఏమైంది నిజం చెప్పు అని అడుగుతూ ఉంటుంది జగతి. అయ్యో అదేం లేదమ్మా, క్యాజువల్గా ఏదో ఆలోచనలో పడి వసు వచ్చేసిందేమో అనుకుని నేను వచ్చేసాను. సర్లే టైం అయింది కదా, తనే చూసుకుని వస్తుంది కదా అని ఇక్కడ వెయిట్ చేస్తున్నాను అని అంటాడు రిషి. ఒకవేళ తను రాకపోతే నువ్వు ఫోన్ చేయాలి కదా, మరి నువ్వెందుకు ఫోన్ చేయలేదు అని అంటుంది జగతి. తనే వస్తుంది కదా, ఎందుకులే ఫోన్ చేయడం అని వెయిట్ చేస్తున్నాను అని అంటాడు రిషి. నిజంగానా, నమ్మొచ్చా అని అంటుంది జగతి. నిజమమ్మా అని నవ్వుతాడు రిషి. సరే మేము వెళ్తున్నాం, మీరు త్వరగా వచ్చేయండి అని జగతి వెళ్ళి కారులో కూర్చుంటుంది. మహేంద్ర డ్రైవింగ్ స్టార్ట్ చేస్తాడు. జగతి మహేంద్ర అక్కడి నుండి వెళ్ళిపోతారు.
వసు బ్యాగ్ తీసుకుని క్యాబిన్లో నుంచి బయటకు వస్తూ టైం చూసి, టైం ఇంత అయింది, కనీసం నేను రాలేదు అని ఇప్పటి వరకు ఒక ఫోన్ కూడా చేయలేదు. నేను కదా అలిగింది, ఫోన్ చేసి కూల్ చేసి అలకను తీర్చాలి కదా. ఇలా బెట్టు చేస్తూ ఫోన్ చేయకుండా ఉంటే నేనెందుకు మాట్లాడతాను, అస్సలు మాట్లాడను అని చకచకా నడుచుకుంటూ బయటకు వస్తూ ఉంటుంది. ఇప్పుడు కారు ఎక్కుతాను అనుకుంటారేమో, నేను అస్సలు ఎక్కను. అత్తయ్య మావయ్య ఉన్నారు కదా, వాళ్ళ కారులో వెళ్ళిపోతాను. అప్పుడైనా నేను బాగా హర్ట్ అయ్యాను, బాగా అలిగాను అని తెలుస్తుంది శ్రీవారికి అని అనుకుంటూ బయటకు వచ్చి చూసేసరికి జగతి మహేంద్ర కనిపించరు, వాళ్ళ కారు కూడా కనిపించరు. అయ్యో, అత్తయ్య మావయ్యలతో వెళ్దామనుకున్నానే, కారు కనిపించడం లేదు, ఇప్పుడు ఏం చేయాలి, తప్పదా, కారులో కూర్చోవలసిందేనా అనుకుంటూ మాట్లాడకుండా అలా సైలెంట్గా కారు దగ్గరికి వెళ్తూ ఉంటుంది. వసు రావడం చూసి రిషి అప్పటి వరకు కారుకి ఆనుకుని నిలబడి వసు కోసం ఎదురు చూస్తూ ఉన్న రిషి నడుచుకుంటూ వెళ్ళి డ్రైవింగ్ సీట్లో కూర్చుంటాడు. ఛ, అత్తయ్య మావయ్య వెళ్ళిపోయారు, కొంచెం ముందొచ్చిన వాళ్ళతో వెళ్ళిపోయి సార్ని ఏడిపిద్దాము అనుకున్నాను, ఇప్పుడు నేను కారులోనే వెళ్ళాలి అనుకుంటూ కారు దగ్గరికి వస్తుంది వసు. అలా వసు కారు దగ్గరికి రాగానే రిషి కార్ స్టార్ట్ చేసి వెళ్ళిపోతూ ఉంటాడు. అలా వెళ్ళిపోతున్న రిషిని చూసి వసుకి బాగా కోపం వస్తుంది. ఇంకా చేసేదేమీ లేక నడుచుకుంటూ గేటు బయటకు వస్తుంది. గేటు బయటకు వచ్చి ఆటో కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. వసు బయట నిలబడి అంతా చూస్తూ ఉంటుంది. అంతలో ఒక షాప్ దగ్గర రిషి కార్ ఆఫ్ చేసి పాప్కార్న్ తీసుకుని పాప్కార్న్ని కారులో పెట్టుకుని మళ్ళీ వసు దగ్గరికి వచ్చి కార్ ఆఫ్ చేస్తాడు. అంతలో కారు వెనకాలే ఆటో కూడా వస్తుంది. వసు రిషి వంక కోపంగా చూస్తూ, నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయారు కదా, ఇప్పుడు ఎందుకు వచ్చారు మళ్ళీ, వెళ్ళండి మీరే, నేనేమి రాను అని అనుకుంటూ వసు ఆటోలోకి వెళ్ళి కూర్చుంటుంది. ఆటో ఎక్కిన వసుని చూసి రిషి పొగరు ఏమాత్రం తగ్గదు కదా అని అనుకుంటూ కార్ స్టార్ట్ చేస్తాడు. వసు ఆటోలో వెళ్తూ ఉంటుంది. కొంత దూరం వెళ్ళిన తర్వాత ఆటో డ్రైవర్ ఆటో ఆఫ్ చేస్తాడు. ఏమైంది భయ్యా, ఆటో ఎందుకు ఆఫ్ చేసావు అని అంటుంది వసు. మేడం, ఇది చాలా చిన్న రోడ్డు, కార్ని తప్పించుకుంటూ ఆటో వెళ్ళడం చాలా కష్టం మేడం. ఆ కారైనా వెనక్కి తీయాలి, లేకపోతే మనమైనా ఆటో వెనక్కి తిప్పి వేరే రూట్లో వెళ్ళాలి అని అంటాడు ఆటో డ్రైవరు. అవునా అని వసు బయటకు చూస్తుంది. రిషి కార్ అడ్డంగా ఆపి పాప్కార్న్ డబ్బాని చేతిలో పట్టుకుని పాప్కార్న్ తింటూ కనిపిస్తాడు. వసు ఆశ్చర్యంగా చూస్తుంది రిషి వంక. భయ్యా, మనం ఎందుకు వెనక్కి వెళ్ళాలి, మనం ఇదే రూట్లో వెళ్ళాలి కదా, ఆ కారుని వెనక్కి తీయమని చెప్పండి అని అంటుంది వసు కోపంగా రిషిని చూస్తూ.
ఆటో డ్రైవర్ హార్న్ కొడుతూ ఉంటాడు. అయినా రిషి ఏమాత్రం పట్టించుకోకుండా స్టైల్గా నిలబడి పాప్కార్న్ తింటూ ఉంటాడు. అంటే ఏంటి సార్ ఉద్దేశం, నా అంతట నేనే వెళ్ళి కారులో కూర్చోవాలి అని ఇలా అడ్డంగా కారు పెట్టి నిలబడి స్టైల్గా పాప్కార్న్ తింటున్నారా? నేనెందుకు వెళ్తాను, నన్ను పిలవకుండా నేను కూడా అస్సలు వెళ్ళను అని అనుకుంటూ వసు కూడా ఆటోలో కూర్చునే ఉంటుంది. రిషి ఏమాత్రం పట్టించుకోకుండా పాప్కార్న్ తింటూ ఉంటాడు. ఆటో డ్రైవర్కి హార్న్ కొట్టి కొట్టి విసుగొచ్చి ఆటో దిగి, హే ఎవడ్రా నువ్వు, కారును అడ్డంగా పెట్టి కనీసం రెస్పాండ్ కూడా అవ్వట్లేదు కార్తీ అని కోపంగా సీరియస్గా వెళ్తూ ఉంటాడు. వసుకి భయంగా అనిపిస్తుంది. అమ్మో ఆటో డ్రైవర్ రిషి సార్ మీదకి కోపంగా వెళ్తున్నాడు అని గబగబా ఆటో దిగి, భయ్యా వద్దులే రండి మనమే వెనక్కి వెళ్దాము అని అంటుంది. లేదమ్మా, ఇలాంటి వాళ్ళని మామూలుగా వదలకూడదు, వీడి సంగతి ఏంటో నేను చూస్తాను అని రిషి దగ్గరికి మీద మీదకి వెళ్తూ ఉంటాడు ఆటో డ్రైవరు. ఆటో డ్రైవర్ మీద మీదకి వస్తున్నా సరే రిషి ఏమాత్రం కదలకుండా చలించకుండా అలాగే నిలబడి స్టైల్గా పాప్కార్న్ తింటూనే ఉంటాడు. గబగబా వాసు పరిగెట్టుకుంటూ మధ్యలోకి వచ్చి, భయ్యా ప్లీజ్ ఇదిగోండి మీ డబ్బులు ఇవ్వండి, మీరు ఆటోని రివర్స్ చేసుకుని వెళ్ళిపోండి ప్లీజ్ అని అంటూ ఉంటుంది. ఎందుకమ్మా ఇలాంటి వాళ్ళకి అస్సలు భయపడకూడదు, నువ్వు వెళ్ళి ఆటోలో కూర్చోమ్మా నేను చూసుకుంటాను కదా అని అంటూ ఉంటాడు ఆటో డ్రైవర్. లేదు భయ్యా అని అంటూ ఉంటుంది వాసు. నువ్వు తప్పుకోమ్మా అని అంటూ ఉంటాడు ఆటో డ్రైవర్. ఇద్దరిని చూస్తూ రిషి హారంగా పాప్కార్న్ నోట్లో వేసుకుని నములుతూ ఉంటాడు. హలో మాస్టరు, ఏంటి నా ఎదురుగా వచ్చి మీ ఇద్దరు ఏదో డిస్కషన్ పెట్టారు, పాప్కార్న్ తినడానికి ఇబ్బందిగా ఉంది, కొంచెం పక్కకెళ్ళి మాట్లాడుకోండి అని అంటాడు ఆటో డ్రైవర్తో రిషి. రోడ్డుకు అడ్డంగా కారు పెట్టిందే కాకుండా పాప్కార్న్ తినడానికి డిస్టర్బెన్స్గా ఉందా నీకు, నిన్ను మామూలుగా తన్నకూడదురా అని కొట్టడానికి రాబోతూ ఉంటాడు ఆటో డ్రైవర్. భయ్యా మర్యాదగా మాట్లాడండి అని అంటుంది వసు. ఏంటమ్మా వాడికిచ్చేది మర్యాద అని రిషిని కొట్టడానికి చెయ్యెత్తుతాడు ఆటో డ్రైవరు. ఆ చెయ్యి రిషి పైన పడేలోపే మధ్యలో వసు అడ్డుకొని అతని చేతిని పట్టుకుంటుంది. భయ్యా ప్లీజ్ ఇక్కడితో వదిలేయండి, ఇదిగోండి మీకు రావాల్సిన డబ్బులు, ఇదిగోండి 500 తీసుకోండి అని అంటుంది వసు. అదేంటమ్మా నాకు 100 రూపాయలే కదా అని అంటాడు ఆటో డ్రైవరు. ఈ 500 తీసుకుని మీరు వెళ్ళండి భయ్యా, ఆయన మా వారు అని అంటుంది వసు కోపంగా. ఓహో ఫ్యామిలీ ప్రాబ్లమా అని అంటాడు ఆటో డ్రైవరు. సారీ బావగారు, మా చెల్లెలు భర్తని తెలియక మీ మీద చేయి చేసుకోపోయాను, మనసులో పెట్టుకోకండే అని అంటాడు ఆటో డ్రైవర్. రిషి వసు వంక ఆటో డ్రైవర్ వంక ఓ లుక్కేస్తాడు. బాయ్ బావగారు, బాయ్ చెల్లమ్మ అని ఆటో డ్రైవర్ ఆటోని వెనక్కి తీసుకుని వెళ్ళిపోతాడు.
వసు రిషి వంక కోపంగా చూస్తూ వచ్చి కారులో కూర్చుంటుంది. రిషి కూడా వచ్చి కారులో కూర్చుని పాప్కార్న్ని పక్కన పెడతాడు. వసు కోపంగా రిషి వంక ఆ పాప్కార్న్ వంక చూస్తూ ఉంటుంది. రిషి కార్ స్టార్ట్ చేస్తాడు. నాతో మాట్లాడకుండానే నేను కారులో కూర్చునేటట్టు చేశారు అని తెగ సంబరపడిపోతున్నట్టున్నారు కదూ అని అనుకుంటూ ఉంటుంది వసు రిషిని చూస్తూ కోపంగా మనసులోనే. రిషి ఫోన్ని తీసుకుంటాడు చేతుల్లోకి, మెసేజ్ చేస్తూ ఉంటాడు టకటక. ఈ టైంలో ఎవరికి మెసేజ్ చేస్తున్నారు అని అనుకుంటూ ఉంటుంది వసు. ఆ మెసేజ్ వసుకే వస్తుంది. టింగ్ టింగ్ మని వసు ఫోన్ వినిపిస్తుంది. వసు ఫోన్ తీసుకుని చూసేసరికి మెసేజ్ ఉంటుంది. రిషి పక్కనే నేను ఉన్నాను కదా, మాట్లాడొచ్చు కదా, ఇలా మెసేజ్ చేయకపోతే అని మెసేజ్ ఓపెన్ చేస్తుంది. నా వంక చూస్తే చూసావు కోపంగా, పాపం ఆ పాప్కార్న్ ఏం చేసింది, దానికి పాపం ప్రాణం కూడా లేదు, అది కోపంగా చూడగలదా, చూడలేదు కదా, నువ్వెందుకు దాన్ని అంత వేధిస్తున్నావు కోపంగా చూస్తూ అని మెసేజ్ ఉంటుంది. వసు ఆశ్చర్యంగా చూస్తూ ఆ మెసేజ్ని, నేను పాప్కార్న్ని వేధిస్తున్నానా అని తనకు తానే ఆశ్చర్యపోతూ ఉంటుంది. రిషి వంక కోపంగా చూస్తూ ఉంటుంది. వసుకి కనిపించకుండా రిషి నవ్వుకుంటూ మళ్ళీ సీరియస్ లుక్ ఇస్తూ పాప్కార్న్ని చేతుల్లోకి తీసుకుని తింటూ ఉంటాడు. వసుకి అలా తింటూ ఉంటే ఇంకా కోపం వస్తుంది. ఆ పాప్కార్న్ డబ్బాని వసు చేతుల్లోకి తీసుకుంటుంది. రిషి మళ్ళీ టకటకా మెసేజ్ చేస్తాడు. ఆ పాప్కార్న్ నాది, నీకు కావాలంటే వేరేది ఉంది, అది తీసుకో అని అంటాడు. వసుకి ఇంకా కోపం వచ్చేస్తూ ఉంటుంది. నేను ఈ పాప్కార్న్ని తింటాను, నాకు ఈ డబ్బానే కావాలి అని సీరియస్ ఇమోజీస్ ఇచ్చి మెసేజ్ చేస్తుంది వసు. రిషి నవ్వుకుంటాడు. వసు ఆ డబ్బాలో పాప్కార్న్ని గుప్పిటి నిండా తీసుకుని నోట్లో పెట్టుకుని కోపంగా తింటూ ఉంటుంది. రిషి మళ్ళీ టకటకా మెసేజ్లు చేస్తూ ఉంటాడు. వసు మెసేజ్లు చూస్తుంది. ఆ పాప్కార్న్ ఎక్కడికి పారిపోదు, ఎవరు తినరు కూడా, ఇక్కడే ఉంటుంది, కొంచెం నెమ్మదిగా తినొచ్చు అని మెసేజ్ చేస్తాడు. వసుకి ఫ్రస్ట్రేషన్ ఎక్కువైపోతుంది. ఏం చేయాలో తెలియక వాటర్ బాటిల్ తీసుకుని గటగటా వాటర్ తాగేస్తుంది. వసు ప్రవర్తనకి రిషి నవ్వుకుంటూ ఉంటాడు. పాపం ఈరోజు చాలా ఫ్రస్ట్రేషన్ తెప్పించేశాను, ఈ రోజుకి ఏడిపించింది ఇక చాలే అని అనుకుంటూ ఉంటాడు రిషి. ఈరోజు టైం మీది, అందుకే ఈరోజు నన్ను బాగా ఆడుకున్నారు, నాకు టైం వస్తుంది, నా టైం వచ్చినప్పుడు అప్పుడు చెప్తాను మీ సంగతి అని అనుకుంటూ కోపంగా పాప్కార్న్ని తింటూ ఉంటుంది వసు. అలా రిషి అలిగిన వసుని బుజ్జగించకుండా ఓదార్చకుండా ఇంకా ఫ్రస్ట్రేషన్ తెప్పిస్తూ బాగా ఆట పట్టిస్తాడు రివర్స్లో. రిషి మీద కోపంతో ఫ్రస్ట్రేట్ అవుతూ ఉంటుంది వసు. I hope video నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మీ అభిప్రాయాన్ని. Thanks for watching.